దూరాలు, దూరాల్లోని దగ్గరతనాలు ఆ రోజుల్లో తిరిగిందండి ఆ తల్లి. అక్కడి నుంచి కైలాసానికి బయలుదేరింది. అయ్యా ఆ మార్గం ఉంది, ఆ మార్గంలో కష్టపడి వెళ్ళింది. చిత్రం ఏంటంటే కైలాస సమీపానికి వచ్చింది. కానీ ఇంతరు నయనార్లలో కైలాసానికి సక్సెస్ఫుల్గా వెళ్ళిన ఆవిడ ఒక్క ఆవిడే, ఇంకెవరు వెళ్ళలేకపోయారు. ఇది ఒకటి గుర్తు. ఈవిడ ఒక్కరే వెళ్ళగలిగారండి. కైలాసానికి వెళ్ళిన నయనారు ఒక స్త్రీమూర్తి, మగమగ మహాధీరులు కూడా వెళ్ళలేకపోయారు. ఇక్కడ చూడండి, ఆవిడ వెళ్ళిందిట. అయితే కైలాస సమీపానికి వచ్చేటప్పటికల్లా ఆవిడ ఇంకా కాళ్లతో కాకుండా చేతులతో నడిచిందిటండి. కైలాసం మీద కాలు వేయడమా ఆమె భావనది. చేతులతో నడిచిందిట కైలాసంకి, చేతులు వేసి ఎంత కష్టపడి ఉంటుందో ఆ తల్లి ఊహించండి. ఆనందంగా వెళ్ళింది, కష్టపడలేదుట, ఇష్టపడి వెళ్ళింది ఆవిడ. ఆ కా చేతులు అలా పెట్టుకుంటే పరమేశ్వర ఆ శివనామం శివగీతాలు ఆలపిస్తున్నది. ఆ వెళ్ళగానే పార్వతీ పరమేశ్వరులు కనబడ్డారట అక్కడ. ఆయన తన కోసం వచ్చిన వదులుతాడండి. అక్కడ దాకా తెప్పించి పార్వతీదేవి అన్నదిట, ఎవరివిడ చూడ్డానికి చాలా వికృతంగా ఉంది, చేతులు అలా పెట్టుకొచ్చింది, ఆవిడకి తెలీదా? ఈయనేం చెప్తాడు, ఆ చెప్పింది ఆవిడ వినాలి, విని ఆనందించిపోవాలి, ఆయన చేత చెప్పించాలి. అదేంటి అందం అంటే. ఎవరివిడ ఇలా వచ్చేస్తుందంటే తెలీదా, నా అమ్మ అన్నాడండి శివుడు. చూడండి ఇక్కడ ఇంతవరకు పరమేశ్వరుడు నా అమ్మ అన్నది ఇప్పుడు ఒక్కరినే. నా అమ్మ, నా అమ్మ నన్ను లాలించి పెంచి పోషించింది తన గుండెలో, నా అమ్మ ఈవిడ అని చేయి పట్టుకున్నట్టండి. పరవశించిపోయింది ఆ తల్లి. చూసి ఆనందించి ఆయన పోయి కీర్తనలు పరుగుతూ తను తాను మర్చిపోయిందట. ఏం కావాలవ్వా, నువ్వు కనబడ్డాక ఇంకా ఏం కావాలంటానా, చాలు ఇంకా మో మోసాను ఇంతవరకు దేహాన్ని, ఇంకా నీలో చేర్చుకోవయ్యా అంటే, నువ్వు ఎప్పుడు వస్తానంటే అప్పుడు తెచ్చేసుకుంటాను అనుకున్నావా, ఇంకా నువ్వు చేయాల్సినవి చాలా ఉంది, ఎందరిని తరింపజేయాలో నువ్వు అని ఇక్కడి నుంచి తిన్నగా వటారణ్యం అని ఒక క్షేత్రం ఉంది, అక్కడికి వెళ్ళిపో తిన్నగా, అక్కడ నువ్వు నన్ను పాడుతూ హాయిగా గడుపు, అక్కడ నీకు నేను దర్శనమిస్తా, నీతో ఆడతా, నీతో పాడతా, నీకు కనిపిస్తా, ఇంకేం కావాలి? కైలాసానికి వచ్చి నాలో చేరడం కాదు, నేను నువ్వెక్కడుంటే అక్కడ నేనుంటా, ఇంకేం కావాలి? నేనున్న చోటుకు నువ్వొచ్చావు, నువ్వెక్కడుంటే అక్కడ నేనుంటా, ఇది నేను ఇచ్చినటువంటి అభయం అని చెప్పగానే ఆ తల్లి ఆనంద పరవశురాలి శివుడు కాళ్ళు గట్టిగా పట్టుకుందిరండి, మాయమే పెట్టాయన అక్కడ. ఇంక ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, మళ్ళీ ఇంత దిగాల? అప్పుడు ఒక ఆయన వచ్చేట, నేను తీసుకెళ్తానవ్వా అని. ఎవడయ్యా అంటే క్షిప్రప్రసాద గణపతయే నమః, వినాయగర్. హా ఆయన వచ్చేట, అవా నేను తీసుకెళ్తానని శివుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి ఈయనే గట్టివాడండి. గట్టితోడు ఇంకేం కావాలి, నేను తీసుకెళ్తానవ్వా అన్నట్ట శ్రమ లేకుండా తీసుకొచ్చేట. ఎక్కడికి? వటారణ్యం. దాన్ని ఇప్పటికీ అలంగక్కాడ్ అంటారు దీన్ని. తమిళనాడులో క్షేత్రం ఉంది అలంగక్కాడ్. అక్కడ ఆవిడ అడిగింది ఏంటంటే, కైలాసంలో నీ నాట్యం గురించి అందరూ చెప్తారు, కైలాస సభలో నీ నాట్యం చూడాలంటే నీకు అక్కడ చూపిస్తానని అడిగింది. అలంగక్కాడికి రాగానే ఆ గర్భగుడిలోకి ప్రవేశించింది, ఎవరూ లేరు. అద్భుతమైన కైలాసం అక్కడ దర్శనమిచ్చింది. అక్కడ అమ్మ పార్వతీదేవి అక్కడ కూర్చుని ఉన్నది. చుట్టూ కూడా ప్రమదగణములు ఉన్నారు, విష్ణువాది దేవతలు ఉన్నారు. వాళ్ళ మధ్య పరమేశ్వరుని నాట్యం చేస్తూ ఉన్నాడు. కైలాసే కమనీయ రత్న రచితే కల్పద్రుమూలి, ఆ దివ్యమైనటువంటి స్థలంలో కైలాస శైల భవనీం త్రిజగజ్జనిత్రీం గౌరీం నివేశ్య కనకాంచిత రత్నపీఠే నృత్యం విధాతుమభివాంఛతి శూలపాణి దేవా ప్రదోష సమయేను భజంతి సర్వే. అక్కడ అమ్మవారు సింహాసనం మీద అధ్యక్ష స్థానంలో కూర్చున్నట్ట. పరమేశ్వరుడు నాట్యానికి సిద్ధమై వచ్చాడు. చుట్టూ నట్టువాంగు ఉంది, మనందరం చూద్దాం ఎలా ఉన్నదో. వాగ్దేవి ధృతవల్లకి శతమఖో వేణుం దదత్ పద్మజస్థాలోన్నిద్రకరో రమా భగవతి గేయ ప్రయోగాన్విత విష్ణు సాంద్ర మృదంగ వాదన పటుహు దేవా సమంతాత్ శివం సేవంతే తమను ప్రదోష సమయే శంభుం భవానీపతిం శంభుం భవానీపతిం. ఆ పరమేశ్వరుడు నాట్యానికి సన్నద్ధుడు కావానే వాగ్దేవి ధృతవల్లకి సరస్వతీదేవి వీణ పట్టుకుందటండి. శతమఖో వేణుం, ఇంద్రుడు వేణువును పట్టుకున్నాడు. దదత్ పద్మజస్థాలహ, బ్రహ్మదేవుడు తాళం వేస్తూ ఉన్నాడు. రమా భగవతి గేయ ప్రయోగాన్విత, లక్ష్మీదేవి గానం చేస్తున్నది. విష్ణు సాంద్ర మృదంగ వాదన పటుకు, విష్ణుమూర్తి మృదంగం మ్రోగించుతున్నాడు. ఇలాంటి సమయంలో పరమేశ్వరుడు నాట్యం చేస్తున్నాడు. అమ్మ దర్శిస్తోంది పునీతవతి ఆ తల్లి. అడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, తలపైన చదలేటి అలలు తాండవమాడ అలల త్రోపుడుల క్రొ నెల పువ్వు కదలాడ అడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. స్వామి యొక్క దివ్య నాట్యాన్ని చూసి పరవశించి ఈ తల్లి పదిగములు పాడుతోంది, రకరకాల పదిగములు, పైగా రకరకాల నాట్యాలు చూపించట. ఒక్కరోజు కాదండి, ప్రతిరోజు ఇదే దినచర్య. ఈమె ఎప్పుడు పెడితే అప్పుడు రకరకాల భంగిమలతో రకరకాల నాట్యాలు. ఒక్కొక్కప్పుడు వంగిపోయి ఉన్న శివుణ్ణి ఆవిడ వర్ణించింది, దుముకుతున్న శివుణ్ణి వర్ణించింది. ఆ పదిగములు ఆమె రచించిన ఇప్పటికీ లభ్యమవుతున్నాయి. కారిక్కాల అమ్మని రచించినటువంటివి ఎన్ని రకాల శివనాట్యాలో ఆ తల్లి వర్ణించి చూపించింది. అనంత నవరత్న విలసత్ కటక కంకణ జళంజళ జళంజళ రవం ముకుంద విధిహస్తగత మర్దళ లయధ్వని ధిమిధిమిత నర్తిత పదం శకుంతరత బర్హిరత నందిముఖ దంతిముఖ భృంగిముఖ సంగ నికటం సనంద సనక ప్రముఖ వందిత పదం పర చిదంబర నటం హృది భజ పర చిదంబర నటం హృది భజ. ఆ పరమేశ్వరుడు యొక్క నాట్య వైభవాన్ని చూస్తూ పరవశించిపోయి ఆ తల్లి కీర్తన పాడుకుంటూ అలా క్రమంగా శివైక్యాన్ని పొందింది ఆ తల్లి అక్కడ. అందుకు ఆయనే వచ్చి ఆవిడ కోసం నాట్యం చేశాడు. కైలాసాన్ని ఆవిడ దగ్గరికి దించినటువంటి స్వామి. అందుకు కారైక్కాలమ్మన్ ఆవిడని అనుగ్రహించినటువంటి దివ్యమైన చరిత్రని చెప్పారు. ఇలా పరమేశ్వరుడు ఎవరెవరిని ఎలా ఎలా ఆదుకున్నాడు అనే దాంట్లో అనేక మంది. అలా అప్పర్ అనేటువంటి మహానుభావుడు, ఈయన అసలు పేరు మరుల్ నిక్కియార్. ఈయనకున్న పేర్లు ఎవరికి లేవండి శివభక్తుల్లో. మరుల్ మరుల్ అంటే భ్రాంతి, నిక్కియార్ అంటే తొలగించువాడు, భ్రాంతి తొలగించువాడే నేను పేరు. దీని సంస్కృతంలో ఉపమన్యు అజ్ఞాన భిత్ అని పేరు పెట్టాడు ఈయన్ని, మరుల్ నిక్కియార్.
ఈయన తిరువారూరులో పుట్టాడు. తిరువారూరు అంటే త్యాగరాజస్వామి వారి పుట్టినూరు, ముత్తుస్వామి దీక్షితుల వారి పుట్టినూరు, శ్యామశాస్త్రి గారి పుట్టినూరు, త్యాగరాజేశ్వరుడు వల్మీకేశ్వరుడు వెలిసినటువంటి ఊరు అక్కడ. ఆ ఊరిలో పుట్టినటువంటి మహానుభావుడు ఈయన క్రమక్రమంగా శివభక్తుడై శివుడి చేత తిరునావుక్కరసు అని పేరు పొందాడు ఆయన. అంటే వాగీశుడు, సంస్కృతంలో వాక్కులకు ప్రభువుట. ఆ శివుడిచ్చిన టైటిల్ అండి వీళ్ళందరికీ తిరునావుక్కరసు. ఈయన తండ్రి పేరు పుగళనార్, తల్లి పేరు మాదిని. వీళ్ళకిద్దరి సంతానం తిలకవతి అనే స్త్రీ, ఈయన గారు అన్న అక్క తిలకవతి ఈయన. అయితే ఈ తల్లిదండ్రులు ఈ తిలకవతికి మంచి సంబంధం చూశారటండి, మంచి రాజభటుడితో సంబంధం ఫిక్స్ చేశారు. కానీ ఆ సమయంలో పెళ్లికి ముందు యుద్ధానికి వెళ్ళాడు ఆయన, యుద్ధంలో మరణించాడు. పెళ్లి కాకుండానే పెళ్లి నిశ్చయమైంది. ఆ వార్త విని గుండె పగిలిపోయిందట తండ్రికి, ఆయన మరణించాడు. భర్త మరణ వార్త విని తట్టుకోలేక భార్య మరణించింది. అనుబంధాలు అలా ఉండేవి ఆ రోజుల్లో. ఇప్పుడు ఆ తిలకవతి అనుకున్న భర్త కాబోయే భర్త మరణించాడు, మనసుతో అతడే భర్త అనుకున్నాక మరొకరిని నేను చేపట్టలేను, ఆమె సంస్కారం అటువంటిది. ఇటు తల్లిదండ్రులు మరణించానికి నేనుండేమిటి అనుకుంటే తమ్ముడు కనబడ్డాట. పాపం వీడు దిక్కులేని వాడైపోతాడు, వీడు కోసం ఉందామని ఆమె అక్కడి నుంచి శివకైంకర్యం చేసుకుంటూ శివజ్ఞానాన్ని తెలుసుకుంటూ శివకీర్తనలు పాడుకుంటూ పిల్లవాడికి శివభక్తి నేర్పుతూ ఇలా చక్కగా ఉండేది. పిల్లవాడు క్రమంగా పెద్దవాడయ్యాడు. అసలు గురువులు ఆశ్చర్యపోయే సిద్ధాంతాలు శిష్యులు తయారు చేస్తారండి. మా గురుగారు చెప్పారు అంటూ ఉంటారు శిష్యులు. గురుగారిని అడిగితే నేను ఎప్పుడు చెప్పాను రా బాబు అని ఆశ్చర్యపోతాడు. అలా చేయగలరా శిష్యులు గురువుల్ని? అందుకే బివేర్ ఆఫ్ శిష్యాస్, చాలా ప్రమాదం. వీడు ఒకటి చెప్తే వాడు ఒకటి చేస్తూ ఉంటాడు. అలాగే పాపం బుద్ధుడికి పట్టింది అటువంటి బుద్ధుడు చెప్పింది అచ్చం ఉపనిషత్ ధర్మమే. కానీ ఆయన చెప్పినవన్నిటికీ మరికొన్ని తంత్రాలవన్నీ కలబోసి బౌద్ధం తయారైంది, అలాగే జైనం తయారైంది. చిన్నప్పటి నుంచి విన్న శివధర్మం ఇదంతా దెబ్బతింటుంది, దీన్ని దెబ్బతీయాలి అంటే ఇంటలెక్చువల్ వార్. వాళ్ళు చెప్పినది తప్పు, ఇది సత్యం అని రుజువు చేయాలి. కాబట్టి ఏం చేయాలి అనుకుని క్రమంగా ఆయన ఏం చేశారంటే, పైగా మరొక వైపు ఏదైతే వ్యాప్తి చెందిపోతూ ఉంటుందో దాని మీద మమకారం కలగడం కూడా సహజం, అంతే కదండి. మనకే అనిపిస్తుంటుంది. వాడు వచ్చి అంటాడు, మీకు ఎంతమంది దేవుళ్ళు, మాకైతే ఒక్కడే, మీరు రోజు పూజలు చేయాలి, మీ వారానికి ఒకసారి చేయాలని, ఇది ఏదో బాగుంది అనిపిస్తుంది మనకి. అదే ఎందుకంటే బద్ధకం ఎవడు నేర్పుతాడో అది గొప్ప బోధ. కష్టపడమంటే ఒప్పుకో, అంతే కదా. నువ్వేం పరీక్షలు లేకుండా మార్కులు వేస్తానని టీచర్ చాలా నచ్చుతాడు మనకి, వాడు నచ్చుతాడు. కానీ రోజు కష్టపడి చదువురా బాబు, చదువుకుంటేనే పైకి వస్తావు అనే టీచర్ అంటే యావగింపు. మనకున్న టీచర్లలో అదే మన హైందవ ధర్మం అయ్యే. సరే మొత్తానికి ఎందుకంటే దేవతా దేవుడు ఉంటే కష్టపడాలి, కానీ దేవుడు లాంటి వాడు, దేవత లాంటి వాడు ఉన్న మతంలో కష్టం ఎందుకు, నిష్ఠ ఎందుకు? అందుకే మనకైతే పెద్ద నియమాలు నిష్ఠలు అంటే దేవతలు ఉన్నారు కనుక నియమం నిష్ఠ, అక్కడ ఎవరు లేరు కనుక దేవత అనుకునే భావం ఉంది కనుక వచ్చింది అది బాధ. ఆలోచించడు, మీకే తెలుస్తుంది. అలాంటి తయారయ్యి అక్కడ ఆ సమయంలో ఈ మహానుభావుడు ఏంటంటే వాటి మీద కొంచెం ఆకర్షితులై వాళ్ళ స్కూల్లో చేరిపెట్టాం.
నెమ్మదిగా జీనియస్ కదా, వాళ్ళు చదువు తెలివితేటలన్నీ నేర్చుకుని పేరు పెట్టారు ధర్మసేనుడు అని. వాళ్ళు టైటిల్ ఇచ్చి గురువుని చేశారు ఈయన్ని. వాళ్ళకి పాఠాలు చెప్పాడంత మేధావి అయిపోయాడు ఇతను. ఇక్కడ పాపం ఈవిడ ఆలయాల్లో కూర్చుని ఏ తమ్ముడు కోసం తను శరీరాన్ని మిగుల్చుకుందో ఆ తమ్ముడు అయ్యో పరధర్మంలోకి చేరిపోయాడే, స్వధర్మాన్ని విడిచిపెట్టాడే అని బాధపడుతూ ఉండేది. ఎవరితో చెప్పుకుంటుంది బాధ? శివుడితో చెప్పుకునేది. అప్పుడు తమ్ముడికి కడుపు నొప్పి వచ్చి బాధపడుతున్నాడు, మందులు ఇచ్చారు, మంత్రాలు వేశారు, అన్నీ చేశారు, పనిచేయలేదు. అప్పుడు అనుకున్నాడు, చిన్నప్పుడు నాకు కడుపు నొప్పి వస్తుందంటే మా అక్క విభూతి తీసుకుని మంత్రించి నోట్లో వేసే తగ్గిపోయేది, ఇప్పుడు అక్క దగ్గరికి వెళ్తే బాగుండు అని మా అక్కను పిలుస్తారా అన్నట్టు. సరే వీళ్ళు కబురు పెట్టేట, మీ తమ్ముడికి పలానా కడుపు నొప్పి వచ్చి బాధపడుతున్నాడు రా అని. ఆవిడ అందుట, ఆ పరమతస్తులున్న చోటని అడుగుపెట్టను, వాడిని కావాలంటే ఇక్కడ రమ్మని అందుటండి. ఏం తల్లండి, అలాంటి తల్లులు ఉంటే బాగుపడతారు అందరూ కూడా. వాడిని ఇక్కడ రమ్మని అందుట. ఏం చేస్తాడు? వీళ్ళు వెళ్ళనివ్వలేదు. వెళ్తే మళ్ళీ తప్పిపోతాడు, చేయి దాటిపోతాడు. వీడు ఒక రాత్రిపూట అక్కడ వేసుకున్న వేషపు దుస్తులు మార్చేసి మామూలు వస్త్రాలు కట్టుకుని ఎలాగో అలా తప్పించుకుని వచ్చేటండి ఇక్కడికి. రాగానే అక్క కడుపు నొప్పి పెడుతుంది అక్క. అవునా, అయితే స్నానం చేసిరా ముందు, ఇన్నాళ్ళు అక్కడ చెడ్డ తిరుగులు తిరిగో ఆ మాలిన్యం పోవడానికి స్నానం చేసిరా అన్నది. స్నానం చేసి వచ్చి బొట్టు పెట్టి వీళ్ళు ఏడు అక్కడ అన్నది. ఎవరి దగ్గర? ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఏడు అన్నది. అని తిన్నగా పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, కుట్రాయన వారు విలక్య హళీర్ అని ప్రారంభించేటండి అద్భుతమైన కీర్తన ఆయన నుంచి వచ్చింది. ఏమనంటే, స్వామి తట్టుకోలేని కడుపు నొప్పి తగ్గించవయ్యా, దాని పల్లవి ఇదండి, తీవ్రమైన ఈ వ్యాధిని తగ్గించవయ్యా. ఇది ఉంది ఇప్పటికీ కీర్తన, అంటే ఇది జరిగిన కథ, ఇంక ఇంకేం కావాలి, తగ్గించవయ్యా అని ఏడ్చి ఆ పరమాత్మ వైపు కీర్తించబడి. పైగా శివధర్మం గొప్పది ఎలాగో రుజువు చేయడం కోసం నేను అక్కడికి వెళ్ళాను, దౌర్భాగ్యం కొద్ది అతుక్కుపోయాను, కానీ నువ్వే పంపేవు కదా, కనుక నువ్వే తగ్గించు. మళ్ళీ శివధర్మం గొప్పది ఎలాగో రుజువు చేయడం కోసం నేను అక్కడికి వెళ్ళాను, దౌర్భాగ్యం కొద్ది అతుక్కుపోయాను, కానీ నువ్వే పంపేవు కదా, కనుక నువ్వే తగ్గించు. మళ్ళీ ఆయన మీదే నింద. పైగా ఇప్పుడు అవి దేనికి పనికిరావని రుజువు చేయగలను, ఎందుకంటే అవి స్టడీ చేశాను ఇప్పుడు నేను. కానీ కడుపు నొప్పి తగ్గిస్తే ఆ పని మీద పడతానన్నాడు. ఇది కడుపు నొప్పి తగ్గిందండి, కేవలం భస్మధారణ చేసి శివుడిని కీర్తించగానే జరిగినది. ఇక ఆ తర్వాత ఆ మహానుభావుడు ఇలా తప్పించుకొచ్చి మళ్ళీ శివభక్తుడైపోయాడని తెలిసింది ఎప్పుడు. వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నారంటే, ముందు రాజు కౌరు పని పెట్ట, రాజు వాళ్ళవాడు, ఇతడు ఇటువంటి దుర్మార్గ పని చేశాడు కనుక శిక్షించాలి, మమ్మల్ని మోసం చేశాడు, చేరి వంచన చేశాడు అనగానే ఏం శిక్ష వేయించాలో మీరే చెప్పండి అన్నాడు. వాళ్ళు గురువులుగా నమ్మాడు ఆ రాజు. వెంటనే వాళ్ళు ఏం చేశారంటే సున్నబట్టిలో పెట్టండి ఈయన్ని అన్నట్టు. సున్నబట్టి తెలుసు కదా, అందులో పెట్టి బంధించేశారు ఈయన్ని ఏడు రోజులు. తర్వాత ఇతను పూర్తిగా ముద్దయిపోయి ఉంటాడని తీసేట, చక్కగా చందనంలో కూర్చున్నట్టున్నట్టు ఈయన. ఎందుకంటే పంచాక్షరి మంత్ర జపపరాయణుడే పంచాక్షరిని కీర్తిస్తూ ఉన్నట్ట. ఆడ తర్వాత ఈయన చేసిన హింసలన్నీ ఇన్ని కాదండి, ఈయనకి ఆఖరికి ఒక బండరాయి కట్టి సముద్రంలో పడేసేట. అప్పుడు అన్నాడు, ఏ పంచాక్షరిని పట్టుకుని సంసార సముద్రం నుంచి దాటిపోతారో అదే పంచాక్షరి మామూలు సముద్రం నుంచి దాటించదా అన్నట్టండి. ఆ రాయి అతనికి తెప్పయి కడలూరు అనే ఊరిని చేర్చింది. అక్కడ శివుణ్ణి చూసి ఇంకా కీర్తనలు పలికాడు. ఈ మహానుభావుడు ఎన్నెన్నో కీర్తనలు రచించి తిరిగాడు. ఇది జ్ఞాన సంబంధుడు. ఇంకా ఆయన చరిత్ర పట్టుకుంటే చాలా అవుతుంది, నేను వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నాను, మరొకప్పుడెప్పుడు నేను చూసుకుందాం. చిన్నపిల్లవాడు ఈయన, ఎనభై ఒక్కేళ్ళు బ్రతికాడని, ఆయన పదహారేళ్ళు బ్రతికాడు ఆయన. కానీ ఆ చిన్నపిల్లవాడు ఊరు చిదంబరం దగ్గర శీర్కాళి అని ఇన్ని క్షేత్రాలు తిరిగినటువంటి మహానుభావుడికి ఎవరు? తిరునావక్కరసు, అసలు పేరు మరునిక్కియార్. ఈ మహానుభావుడికి ఆ చిదంబరం దగ్గరికి వచ్చి శీర్కాళి వెళ్ళాలనిపించింది. ఎందుకంటే మహానుభావుడు అమ్మవారు క్షీరమిస్తే మూడేళ్లప్పుడు తాగి అక్కడి నుంచి శివాచార్యుడై అవైదికుల దుర్మార్గానతని ఖండిస్తూ ఆది శివధర్మాన్ని వేదధర్మాన్ని ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడు. శంకరాచార్యుని కంటే పూర్వీకుడు, శంకరాచార్యులు కూడా ఆచార్యులుగా నమస్కరించిన మహాత్ముడు అతని తిరుజ్ఞాన సంబంధర్. ఆయన చరిత్ర పావు గంటలు అరగంటలు అయ్యేది కాదు, ఆ కొద్ది చెప్పి ఆ చరిత్రకు అన్యాయం చేయొద్దు. సరే, మొత్తానికి ఆ పిల్లాడి దగ్గర కలిసి ఎన్ని క్షేత్రాలు తిరిగారండి ఈయన. ఈయన నిలబెట్టినటువంటి పాడిన పాటలు అప్పరు. ఈయన బ్రతికినది ఎనభై ఒక్కేళ్ళు, రాసినవి నలభై తొమ్మిది వేల సంకీర్తనలు రచించినటువంటి మహానుభావుడు ఇతను. స్వామిపై పదిగమలు రచించాడు. చిట్ట చివరికి ఈయన తిరగని క్షేత్రం లేదండి ఈ మహానుభావుడు. మొత్తం ఆసేతు శీతాచలం తిరిగాడు ఈయన. ఇంకా జ్ఞాన సంబంధుడైతే కాళహస్తి క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచే వారణాసి మీద కేదారనది మీద రచించాడు. ఈ మహానుభావుడు అన్నీ తిరిగి కేదారం వెళ్ళి అక్కడి నుంచి బయలుదేరట కైలాసానికి, ఎలాగైనా వెళతాను అని. ఆ వెళ్ళేటప్పుడు ఆయన పడ్డ అవస్థలు, ఏ మధ్యలో సర్పాలున్నారా అందించడానికి ఒక్కడు యాతన పడుతూ వెళ్ళేట. ఆ వెళ్ళేటప్పుడు ఆయన మోకాళ్ళు చెక్కుకుపోయే, కాళ్ళు రాసుకుపోయే, ఎముకలు రక్తం అవి వచ్చే బయటకు ఎముకలు కనబడుతున్నాయి, నెత్తురు ఓడుతుంది, ఆ శరీరం పూర్ణంగా శీర్ణమైపోయిందండి. అయినా వెళ్ళేట. ఆఖరికి ఒక చోటుకు వెళ్ళేటప్పటికల్లా ఇంకా కదలలేకపోయాడు. అంటే హిమవత్పర్వత శ్రేణి అదంతా కూడాను. ఆ చోటుకు వెళ్ళేటప్పటికల్లా అక్కడ ఒక మహాత్ముడు కనబడి, ఏమిటి నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నువ్వు వెళ్ళలేవులే అన్నట్టు, వెళ్ళి తీరుతానన్నట్టు ఈయన. అసలు ఏమిటి ఎదురుగా చూస్తున్నాడో తెలియట్లేదు, కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. ఆ సమయంలో మహాదివ్య తేజస్సుతో ఒక యోగి పొంగవుడు అక్కడ కనబడ్డాడు. ఆ యోగి పొంగవుడు కాళ్ళు పట్టుకుని, నేను కైలాసానికి వెళ్ళాలి, ఎలాగైనా తీసుకువెళ్ళవయ్యా అంటే ఒక్కసారి చూసి, ఇదిగో అక్కడ కొలను కనబడుతుంది, దానిలో మునుగన్నట్టండి. అందులో మునగ్గానే మునిగి లేవగానే ఎక్కడున్నాడయ్యా అంటే తిరువయ్యారు దగ్గర తేలెట్టాయన. తిరువారూరు దగ్గర తిరువయ్యార్, తిరువయ్యార్ అంటే అయ్యార్ అంటే ఐదు నదులు, ఐదు నదులు నక్షత్రం. తిరు అంటే పవిత్రమైన ఐదు నదుల క్షేత్రం, దీని పంచనద క్షేత్రం అంటారు. త్యాగరాజస్వామి వారు జీవించిన ఊరు, త్యాగరాజస్వామి వారు మోక్షం పొందినటువంటి ఊరు. త్యాగరాజస్వామి వారు ఏ ఆలయంలో రామమంత్రం కొన్ని కోట్లు జపించి రామదర్శనం పొందారో ఆ క్షేత్రంలో ఈయన ఉన్నారు. అంటే త్యాగరాజస్వామి ఈయన తర్వాత వారు అనుకోండి, మనకు త్యాగరాజస్వామి పరిచయం కనుక చెప్తున్నాం. ఆ తిరువయ్యార్ పంచనద క్షేత్రం అక్కడున్నట్టు ఏంటి ఇక్కడికి తెచ్చాడు శివుడు కైలాసంకి తీసుకెళ్లి పరివారం చూపించవయ్యా అంటే ఇక్కడికి తెచ్చి ఎవడో స్వామీజీ మోసం చేశాడు అనుకున్నట్ట. సరే స్నానం చేసి గుళ్ళోకి వెళ్ళేటప్పటికల్లా గర్భగుడిలో కైలాసం కనబడింది. ప్రమదగణాలు, పార్వతీ పరమేశ్వరులు, గణపతి కుమారస్వామి దర్శనమిచ్చారు పంచనద క్షేత్రంలో. అంటే కైలాసాన్ని ఇక్కడికి తెచ్చారు. ఏంటి ఇప్పుడే వచ్చేస్తా నువ్వు, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ కైలాసాన్ని చూపిస్తాను, అచ్చం కార్యకాలం మనకి. అయితే ఆవిడ కైలాసానికి వెళ్ళి శివుణ్ణి చూసి వచ్చింది, నా అక్కడికి వెళ్లకుండానే ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ ఇంకా అక్కడి నుంచి ఈయన పని ఏమిటంటే ఒక పార తీసుకుని ప్రతి శివాలయాలు పర్యటన చేస్తూ ఆ పారతో చెత్త తీస్తూ శివునికి సంకీర్తనలు పాడేవారట. శివాలయానికి సేవలు చేయడం చాలా గొప్ప విశేషం అండి. ఆఖరికి ఆయన సిద్ధి ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే, ఒకసారి ఆయన చేస్తూ ఉంటే ఆ పారకి ఈ చెత్తా చెదారంతో పాటు రత్నాలు బంగారాలు ఇవన్నీ తగిలేవిట. చూడండి ఆయన ఎలా చేస్తాడు. ఆయన ఏం చేశారంటే అంత చెత్తంతా ఏరేక ఆ రత్నాలు బంగారాలు చెత్త అన్నీ కలిపి తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేశాటంటే. సమలోష్టాస్మ కాంచన, ఆ స్థితి అక్కడ చెత్తని బంగారాన్ని సమానంగా చూడడం. ఈయన ఒక మనస్థితి ఎంత ఎదిగిపోయిందో చూడండి, ద్వంద్వాతీత స్థితికి చేరాడు. అప్పుడు పరమేశ్వరుడిని ఐక్యం చేసుకున్నాడు. ఈ దివ్యమైనటువంటి ఈయన్ని సంబంధరు అప్పరే అని పిలిచేటండి, తండ్రి అని పిలిచేట అప్పరే అని. సంబంధుడు కాళ్ళ మీద పడిపోయాడు, ఈయన అప్పరే అని పట్టుకున్నాడు. అప్పటి నుంచి పేరు అప్పర్, తండ్రి అని తెలుగులో అర్థం. అప్పరు తిరునావక్కరసు వాగీశుడు, అసలు పేరు మరుణ్నిక్కియార్, ఇలాంటి పేర్లతో ఉన్నవాడు. ఇంతవరకు మనం ద్రవిడ దేశ యాత్ర చేశాం కదా, కొంచెం ఉత్తరాది వైపు కూడా వెళదాం. వాళ్ళు ఎంతమంది మహానుభావులు కనబడతారో ఒక్కొక్కరికి చెప్పుకోవాలంటే మనకి చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అక్కడ మైథిలి హిందీ భాషలో రకరకాల శైలీలు ఉన్నాయి, మీకు తెలుసు కదా. మైథిలి, వ్రజ ఇలాంటివన్నీ రకరకాల భాష. అవధి, అవధి శైలిలో హిందీ భాషలో తులసీదాస్ రామచరితమానస రాశారు. వ్రజ భాషలో అమ్మ మీరాబాయి సంకీర్తన రచించింది. అలాగే మైథిలి భాషలో రచించిన మహానుభావులు చాలామంది మంచి పండితులు, మైథిలి శరణ్ గుప్తా ఇత్యాదులు హిందీలో నవీన కవులు, వాళ్లే మహాభక్తులు, రామచరిత్ర మొదలైన రచించినటువంటి పద్నాలుగు వందల ఏడులో జరిగిన కథ అండి, పదిహేను శతాబ్దం నాటి కథ. మన ఇంచుమించు మన అన్నమయ్య వాళ్ళకి సమకాలీకుడు ఇతను. ఇతను మహాకవి, పేరు విద్యాపతి, మైథిలీ కవి. ఇతడు అద్భుతమైన హిందీ సాహిత్యం రచించాడు. పదావళి అని పేరు ఈయన రచించినటువంటి ఆ శైలి రచనకి పదావళి. ఒక్కొక్క చోట ఒక్కొక్క, మరాఠాలో మనకి తుకారం అని అభంగ్ అంటారు వాటిని. ఇలా ఒక్కొక్క దాని ప్రక్రియ పేర్లు ఉంటాయి కదా, అలా ఇక్కడ మన పాశురాలు అన్నాం ఆవిడ దానికి, వీళ్ళు పదావళి అంటారు. ఇలా పదావళి చాలా రచించాడు. మహాశివభక్తుడు అయినప్పటికీ అన్యదేవతా ద్వేషం లేదు. ఇందాక మనం ఇంతవరకు చెప్పుకున్న భక్తులందరూ అలాంటి వాళ్ళని ఎంచుకున్నామండి. ద్వేషం ఉన్న వాళ్ళందరూ దెబ్బతింటారు, అది వేరే విషయం. మొత్తానికి ఈ మహానుభావుడు రాధాకృష్ణులపై సీతారాములపై అద్భుతమైన పదావళి రచించారు. ఇప్పటికీ హిందీ భాషలో పాడుకుంటుంటారు. విద్యాపతి పెద్ద చరిత్ర. ఈ మహానుభావుడు మహాశివభక్తుడు, నిరంతర శివారాధన చేసేవాడు. ఆ శివుడని పేరు తలంచుకుంటే పరవశించిపోతాడు. శివుడిపై గొప్ప గొప్ప రచనలు చేశాడు ఈయన. మహాపండితుడు కూడా, సంస్కృత హిందీ భాషల్లో మహాపండితుడు, మైథిలీ కవి. అయితే ఈయన శివకైంకర్యం ఎంతో గొప్పగా సాగుతున్నది. పైగా వీళ్ళకి భార్యాభర్త అంటే ఎవరూ లేరట.
పిల్లలు ఎవరు లేరు, వీళ్ళ పని వీళ్ళు చేసుకునేవారు. కానీ బాధ ఏం లేదు, ఎందుకంటే శివుణ్ణి పిల్లాళ్ళ చూసుకునేటప్పటికి రోజు చాలట్లే, వాళ్ళకి ఆనందం గడిచిపోతుంది. ఈ స్థితిలో ఎవరూ తోడలేరు. కొన్నాళ్ళకి ఎవడో కుర్రాడు వచ్చాడు అక్కడికి. ఆ కుర్రాడు వచ్చి, అమ్మా నాకు ఎవ్వరూ లేరు, మీరు కాస్త తిండి పెట్టిస్తే మీ ఇంటి పని అంతా చేసి పెడతానమ్మా అన్నట్ట. ఏమిట్రా నీ పేరు అంటే ఉద్నా అన్నట్ట. ఉద్నా, అక్కడ పేరు చిన్న చిన్న ముద్దు పేర్లు ఉద్నా అని. ఇంకా ఉద్నా వాళ్ళ ఇంట్లో తలలో నాలుకైపోయాడండి. ఏదైనా ఉద్నా ఉద్నా ఉద్నా, ఇదే కూడా పని. అన్ని పనులు చేసి పెట్టాడు. ఏ వస్తువులు కావాలంటే అవి తెచ్చిపెట్టడం, వీరికి కావలసినవన్నీ అమర్చడం. ఆవిడ శివపూజ చేసుకుంటుంటే శివపూజకి కావలసినవన్నీ పక్కన పెట్టేవట. అన్నీ కూడా ఆవిడ చక్కగా వండి పెట్టేది, అంతేగాని వాడే వండేస్తాడు కాదు, ఆవిడే వండి అన్నీ తెచ్చిపెట్టేది, ఆవిడికి సహకరించేవట. ఇక్కడ ఇలా ఇలా చేసుకుంటూ ఇంట్లో చాలా కాలం గడిచిపోతుంది. పైగా మహాపండితుడు కనుక అనేక సన్మానాలు అవి జరిగినప్పుడు పక్కన వెళ్ళేవట. ఆ వెళుతూ ఉండగా ఒకసారి ఈయన తన ఈ శిష్యుడు లేదా ఇంట్లో నౌకర్ ఇతగాడితో కలిసి ఉద్నాతో బయలుదేరి ఒక చోటుకు వెళుతూ ఉన్నాడు, ఏదో పని మీద వెళుతూ ఉంటే తోవలో ఒక నిర్మానుష్యమైన ప్రాంతం వచ్చింది. దగ్గరలో ఊరేమి కనిపించట్లేదు, దాహం వేసిందండి. రే బాగా దాహం వేస్తుంది, నీరు దొరికితే బాగుంటుందిరా అంటే, అయ్యో గురుగారు ఉండండి చూస్తానని కొంత దూరం వెళ్ళి తెచ్చట్టు నీరు తెచ్చుకు తాగండి అన్నాడు మట్టి పాత్రతో. తాగి ఎంత బాగుందిరా, నాకు గంగాజలం తాగినట్టు అనిపిస్తోంది అన్నాడు. ఎందుకంటే ఇతని గంగ అంటే చాలా ఇష్టంట. అందుకే పైగా వీరున్న ప్రాంతానికి కొంత దూరంలో గంగ ఉన్నా ఎవరైనా భక్తులు వచ్చినా గంగ తెప్పించుకుని ఆ గంగ రుచి తెలుసు అతనికి. గంగాజలం తాగినట్టుంది. ఇతనికి గంగ అంటే ఆ మనసులో ఎంత పట్టిందంటే ఆ తాగని గంగాజలం పోల్చాడు. నీకు ఎక్కడిదిరా బాబు ఇక్కడ గంగాజలం అంటే, ఇక్కడ నుయ్యుందండి, ఆ నూతులను తెచ్చాను అన్నట్టు. ఇంకా అబద్ధాలు ఒకట.